హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది నిన్నటి కంటిన్యూషన్ వీడియో అండి. మేము పాపకి నైట్ డ్రెస్సెస్ తీసుకుందామని చెప్పేసి హన్మకొండకు వెళ్ళినామని చెప్పిన కదా. ఆ షాపింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నన్నైతే ఇక్కడికి తీసుకొని వచ్చారు.
ఇంకా సడన్ సర్ప్రైజ్ అనమాట నాకైతే. ఇంకా రాఖీ రోజే ఉండేదంట నాకు ఈ సర్ప్రైజ్, కాకపోతే ఇప్పుడు పోస్ట్పోన్ అయింది. రాఖీ రోజు నాకు ఫోను రావడానికి వేరొక ఫోను ఆర్డర్ పెట్టిరంట పాప, బాబు, మా వారు ముగ్గురు కలిసి, నాకు తెలియకుండా. కాకపోతే అది క్యాన్సిల్ అయింది, స్టాక్ లేదని చెప్పేసి. ఆ విషయం మేము ఈ ఫోన్ కొన్న తర్వాత ఇంటికి వస్తూ ఉంటే చెప్తూ ఉన్నారు మా వాళ్ళు. నాకు భలే అనిపించిందండి, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈరోజైతే ఫోన్ కొనడానికి కారణం ఏంటి అంటే, నాది వన్ ప్లస్ ఫోన్ అండి. మా వారు 3 ఇయర్స్ వాడిన తర్వాత నాకు ఆ ఫోన్ ఇచ్చిండనమాట. ఇంకా ఆ ఫోన్ తోటే నేను వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను 2 ఇయర్స్ నుంచి. 2 ఇయర్స్ వాడిన వన్ ప్లస్ ఫోన్ని. కాకపోతే అది అస్సలు ఛార్జింగ్ ఆగట్లేదండి. క్లారిటీ అయితే సూపర్గా ఉంటాయి వీడియోస్, కానీ ఛార్జింగ్ ఆగట్లేదు, ఫోన్ వేడెక్కుతూ ఉంది, ఇంకా స్టోరేజ్ కూడా ఉండట్లేదు అనమాట. అందుకోసమని తీసుకున్నారు. నేనేమనుకున్నా అంటే, నేను యూట్యూబ్ అమౌంట్ తోటే నేను ఫోన్ తీసుకోవాలని ఉండేది నా మనసులో. కాకపోతే మా వారే ఇక ఇచ్చేసిరనమాట నాకైతే. నాకు చాలా హ్యాపీ. మొత్తానికైతే పాప ఓపెన్ చేసేసింది కొత్త ఫోను. ఇంతకీ నేను ఏం ఫోన్ తీసుకున్నానని చెప్పలేదు కదా, 15 ప్లస్ తీసుకున్నానండి. ఇది స్టోరేజ్ బాగుంటుంది, ఇంకా క్లారిటీ కూడా బాగుంటుంది, నాకు సరిపోతుంది అని చెప్పేసి డిసైడ్ అయిపోయినా. ఇంకొకటి ముందు ఏదో ఫోన్ చూసిర్రు, కాకపోతే బాబు ఫోన్ కాల్లో మాట్లాడి మమ్మీకి అదొద్దు డాడీ అని తీసుకోమని వాళ్ళు ముగ్గురు కలిసి ఇది డిసైడ్ చేసిర్రు. నాకైతే చాలా చాలా హ్యాపీ. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన నుంచి ఖర్చు ఎంత పెట్టినా అంటే 2000 వరకు పెట్టినట్టున్నా అండి. ఒకసారి 600 తోటి, ఒకసారి 1200 తోటి ట్రైప్యాడ్ అయితే తీసుకున్నా. అంతకు మించి 1 రూపీ కూడా నేను యూట్యూబ్ కోసం అయితే ఖర్చు పెట్టలేదు. ఇంకా కొద్ది రోజులు ఆ పాత ఫోన్ తోటే మెయింటైన్ చేయాలని ఉండేది, కాకపోతే చాలా ఇబ్బంది అయిపోయిందండి. అది మా ఇంట్లో వాళ్ళైతే అర్థం చేసుకున్నారు. మళ్ళీ ఫోన్ కూడా వేడెక్కితే అంత మంచిది కాదు కదా అని చెప్పేసి. ఎందుకంటే నేను ఇంత రేటు పెట్టి ఫోన్ తీసుకున్నా కదా, నేను అంత సంపాదించగలుగుతానా లేకపోతే అని గుండెల్లో భయం అయితే ఉంటుంది కదండి. భయంతో పాటు బాధ కూడా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకొంచెం ఎక్కువ కష్టపడాల్సి వస్తుందన్నమాట.
మేము ఏది కొత్త వస్తువు తీసుకున్నా కూడా పాపతో ఓపెనింగ్ చేయించుతాం కదా, మాకు ఆ పాపతో చేయిస్తేనే మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఇంటికి ఆడపిల్ల అంటే మహాలక్ష్మి కదా, అందుకని చెప్పేసి. ఇంక ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అండి, నెక్స్ట్ డే వీడియో తీసిన అనమాట.
మేము ఆ రోజు మార్నింగ్ ఇక క్లీనింగ్ వర్క్ అన్నీ చేసుకున్న తర్వాత ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదా. నేను 2-3 డేస్ బ్యాక్ నుంచే బెడ్షీట్స్ పిండుకోవడం, ఇంకా వేరే వేరే క్లీనింగ్ వర్క్స్ ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటూ ఉన్నాను అనమాట.
వీడియోస్ చాలా రోజుల తర్వాత పెడుతున్నాను కాబట్టి వ్యూస్ అయితే తక్కువనే వస్తాయని అయితే అనుకుంటూ ఉన్నాను. నోటిఫికేషన్ త్వరగా రాదండి మీకు కూడా. మీకు రిక్వెస్ట్గా అడుగుతున్నాను, నేను ఒకవేళ లాంగ్ టైము వీడియోస్ పెట్టకపోతే మీరు నన్ను అర్థం చేసుకొని, బిజీ షెడ్యూల్ కూడా ఉంటుంది నాకు, అదే అర్థం చేసుకొని నా వీడియోస్ చూడాలని కోరుకుంటూ ఉన్నానండి.
కొన్ని
మీరు నా ఫ్యామిలీ మెంబర్స్ లాగానే నేను అనుకుంటూ ఉన్నాను.
ఫ్యామిలీ మెంబర్స్ కంటే ఎక్కువ అండి నాకు మీరైతే. ఇక్కడ వచ్చేసి నేను ఆ రోజు గోరుచిక్కుడుకాయ కర్రీ, పచ్చి పులుసు చేసిన, ఇంకా కారప్పొడి చూపించిన కదా, అది తిరుపతికి వెళ్తున్నాం కదండి. ఆ తిరుపతికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళడానికి అలా పొడి కారప్పొడి, వెల్లుల్లిపాయ కారప్పొడి అంటాం కదా, అది చేసిన అనమాట. అక్కడ కూరలు కానీ ఏవైనా సప్పగా ఉంటాయి కదా, అందుకోసం అని చెప్పేసి తీసుకెళ్దామని ప్రిపేర్ చేసి పెట్టిన అనమాట. ఇలా వన్ బై వన్ వర్క్ అయితే చేసేసుకున్నానండి. ఈరోజు అయితే గోరుచిక్కుడుకాయ కర్రీ చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇంకా నేను టేస్ట్ ఎలా ఉంది మరి కారం పొడి తీసుకెళ్దామని చేసిన కదా, కారం ఎక్కువ ఉంటే కనుక కొంచెం ఉప్పు కలపచ్చని టేస్ట్ చేద్దామని కొంచెం పెట్టుకొని తింటూ ఉన్నానన్నమాట. అందులో నెయ్యి వేసుకొని తిన్నానండి, చాలా టేస్టీగా ఉంది. కాకపోతే కొంచెం ఉప్పు తక్కువ ఉంటే తర్వాత కలిపిన, ఎందుకంటే మొత్తం కారపొడితో చేశాను కాబట్టి కొంచెం ఉప్పు సరిపోలేదన్నమాట. తర్వాత కలిపి మళ్ళీ ప్యాక్ చేసిన అన్నమాట బాక్స్లో. మీరు కూడా ఎప్పుడైనా జర్నీ చేస్తే ఇలా వెల్లుల్లిపాయ కారపొడి తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. మనకి దూరం ప్రయాణం ఒక 4-5 డేస్ కంటే ఎక్కువ వెళ్ళాలనుకుంటే అక్కడి కర్రీస్ కానీ అవి మనకు నచ్చవన్నమాట. తెలంగాణ స్టైల్ ఫుడ్ వేరే ఉంటుంది కదా మనది, వేరే మనం దూరం వెళ్ళినప్పుడు అక్కడి రుచులు మన రుచులకి తగవన్నమాట. చప్పగా అనిపిస్తే మనకి హోటల్ ఫుడ్. అందుకోసమని నేను ఎప్పుడు వెళ్ళినా ఇట్లనే తీసుకెళ్తూ ఉంటానన్నమాట. చిన్న చిన్న సిల్వర్ కవర్స్ ఉంటాయి కదా, కవర్స్లో ప్యాక్ చేసి తీసుకెళ్తూ ఉంటాను. పెద్ద బాక్స్లో వేసుకుంటే మనకి హోటల్స్కి తీసుకెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. కొంచెం కొంచెం మనం కవర్స్లో, చిన్న చిన్న కవర్స్లో ప్యాక్ చేస్తే హ్యాండ్ బ్యాగ్లోనైనా వేసుకొని వెళ్ళొచ్చు అనమాట. మనము తినేటప్పుడు కానీ అట్లా ఈజీగా ఉంటుంది. ఇంకా బెడ్షీట్స్ అన్నీ నేను 2-3 డేస్ నుంచే ఉతికినా అని చెప్పినా కదా, అవన్నీ ఫోల్డ్ చేస్తూ ఉన్నానండి. బట్టలు కూడా ఎక్కువైపోయినాయి, మాకు వర్షాలు ఎక్కువ కొడుతూ ఉన్నాయన్నమాట.
ఇది దగ్గర
దగ్గర దగ్గర 15-20 డేస్ బ్యాక్ అని చెప్పినా కదండి, అప్పుడు వర్షాలు ఫుల్ అనమాట. వినాయక చవితి ముందు 2-3 డేస్ ముందు తీసిన వీడియో అనమాట ఇది. ఇక్కడ అన్నీ నేను 2 డేస్ నుంచి దగ్గర దగ్గర ఎటైనా వెళ్దాం అనుకుంటే పని అస్సలు తీరట్లేదండి, ఇబ్బంది అవుతుంది ఒక్కదాన్నే చేసుకోవాలంటే. ఇల్లంతా క్లీన్గా పెట్టుకొని వెళ్ళాలి కదా మళ్ళీ, అందుకోసం అని చెప్పేసి ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ ఇవన్నీ చేసి పెట్టుకుంటూ బ్యాగ్ ప్యాకింగ్ అయితే చేస్తూ ఉన్నానండి. చెన్నైకి వెళ్తున్నాం కదా, ఎలాగూ మనం తమిళనాడు సైడే కదా వెళ్ళేది, ఇంకా తిరుపతి దర్శనం స్వామివారిని కూడా కలిసి వెళ్తే బాగుంటుంది కదా, మనకి ఆయన ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఫస్ట్ తిరుపతి దర్శనం చేసుకుందాము, శ్రీశైలం వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని ఇంకా తిరుపతి కొండలకు కూడా వెళ్దామని చెప్పేసి, ఏ దేవుడైనా మనల్ని కాపాడుతాడు కదండి, ఆయనను దాటేసి వెళ్తే బాగుండదు, ఆయనను దర్శనం చేసుకొని వెళ్దామని మాత్రమే మేము ఇప్పుడు తిరుపతి దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నామండి. మేము వెళ్ళేది మెయిన్ వేరే వర్క్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. అందుకోసం అయితే మేము 20 డేస్ అవుతుంది దగ్గర దగ్గర. ఇంకా నెక్స్ట్ డే వినాయక చవితి కాబట్టి ఇంకా వినాయక చవితి పండుగ పనులు కూడా ఉంటాయి కదా. ఈరోజు బ్యాగ్ సర్ది పెట్టేసుకున్నాం అనుకోండి, రేపు వినాయక చవితి పనులు ఉంటాయి కదా, అవి చేసేసుకోవచ్చు అని చెప్పేసి అన్నీ సర్దేసుకుంటూ ఉన్నాను.
మనం వెళ్ళేటప్పుడు
వెళ్ళేటప్పుడు ఇల్లు ఎంత నీట్గా ఉంటే అంత మనం వచ్చిన తర్వాత ఏది పాడవకుండా ఉంటుందండి. కిచెన్లోనైనా బెడ్రూమ్లోనైనా ఏ రూమ్లోనైనా మనం క్లీన్గా పెట్టుకుంటేనే ఇల్లు అనేది వచ్చేసరికి మంచిగా ఉంటుంది కదా. అట్లా అని చెప్పేసి నేను దగ్గర దగ్గర 2 డేస్ నుంచి ఇల్లు క్లీనింగ్ మీదనే వర్క్ అంతా చేసుకుంటూ ఉన్నాను అనమాట.
మీరు ఎలా చేసుకుంటారు ఎటైనా ఎక్కువ రోజులు వెళ్ళినప్పుడు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను కదండి, వ్యూస్ అయితే చాలా అంటే చాలా తక్కువ వస్తున్నాయి. మీరు కూడా వీడియో చూసిన వెంటనే నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మీ లైక్ అనేది మాకు బూస్టింగ్ లాగా అనమాట. మీరు ఒక లైక్ చేశారనుకోండి, అది నలుగురికి మన వీడియో అనేది రీచ్ అవుతూ ఉంటుంది. నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అందుకే వీడియో చూసిన వెంటనే నచ్చితే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇక ఇంతటితో వీడియో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ డే వినాయక చవితి పండగ రోజు పనులన్నీ ఉంటాయి కదా, అవి చేసేసుకొని ఇంకా తిరుపతి ప్రయాణం స్టార్ట్ అయిపోతాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ పనంతా అయిపోయేసరికి నాకు 12:30 అయింది. ఇంకా ఏమైనా పనులున్నా చేద్దామన్నా కూడా నాకు ఓపిక కూడా లేదండి, ఇక పడుకోవాలి. వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ డే వినాయక చవితి వ్లాగ్ వస్తుంది, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.